ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ ఎస్బీఆర్ ఫంక్షన్ హాల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ ఉమ్మడి ఘట్కేసర్ మండలం కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నుండి బాలగోని సుమన్ గౌడ్, మహాత్మా గాంధీ యూత్, బంజారా యూత్ సభ్యులు, అనుచరులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా సునీతా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ కార్యకర్తలందరూ సమన్వయంతో పనిచేసి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని, అందరూ కలిసికట్టుగా ఉండి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, కాంగ్రెస్ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. యువత కూడా తప్పకుండా ఉద్యోగాలు వచ్చే విధంగా చేస్తామని, పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలందరికీ సముచిత స్థానం కల్పిస్తామని, కొత్తగా పార్టీలోకి వచ్చినటువంటి వారిని ఇబ్బంది పెట్టకుండా అందరినీ కలుపుకొని ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా కార్యకర్తలందరూ ఇంటింటికి ప్రచారం చేయాలని, కార్యకర్తలు అందరికీ అనుక్షణం అందుబాటులో ఉంటారని, మహిళలకు అవకాశం వచ్చింది కనుక మహిళలు అందరూ ముందుకు వచ్చి ఒక మహిళను గెలిపించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ జడ్పీ చైర్మన్ మలిపెద్ది శరత్చంద్రారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్, సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, ఉమ్మడి ఘట్కేసర్ మండలం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మున్సిపల్ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు కమిటీలు వేసిన వాళ్ళు అందరూ నిరుత్సాహపడకుండా అందరూ హ్యాపీగా ఉండి, ఇంకొకటి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇందిరమ్మ కమిటీలకు కూడా మీకు బాధ్యత ఉంటుంది. ఇందిరమ్మ కమిటీ చైర్మన్లకి, ఇందిరమ్మ కమిటీలో ఉన్న మెంబర్స్కి కూడా శాలరీస్ వస్తారు. ఇన్ని రోజులు పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలందరినీ ఇందిరమ్మ కమిటీలో తీసుకుంటారు. మీరు నారాజు కావద్దు. మేము సీనియర్లం జూనియర్లం అనుకొని కొత్త పార్టీలో జాయిన్ అయిన వాళ్ళకి కూడా మర్యాద ఇవ్వండి. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు కూడా పాత సీనియర్ని కలుపుకొని పోయి వాళ్ళ అడుగుజాడల్లో మీరు నడుస్తూ వాళ్ళ సూచనలు కూడా తీసుకొని మీరు కొత్తగా పార్టీ జాయిన్ అయిన వాళ్ళను సీనియర్ నాయకుల సూచనలు తీసుకొని మీరు పార్టీని బలోపేతం చేయాలి, మంచి హై మెజార్టీ తీసుకురావాలి. మనకి ఇప్పటికే కాన్స్టిట్యున్సీ మీటింగ్లు అయిపోయినాయి. ఇప్పుడు డివిజన్ స్టార్ట్ చేసినాం, గ్రౌండ్ వర్క్ చిన్న చేస్తూనే ఉన్నాం ఇంటర్నల్గా. అయినా చేస్తున్నా కూడా మన సోషల్ మీడియా ఎట్లా అయిపోయిందంటే వీళ్ళు సోషల్ మీడియాలో లేరు, గ్రౌండ్ వర్క్ చేస్తలేరు అనేది మనం బ్యాడ్ అయిపోయినాం. కాబట్టి అది మనం బయటికి తీసుకొచ్చి మేము కూడా చేస్తున్నాం అనేది మనం ప్రూవ్ చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కార్యకర్త రేపటి నుంచి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ మంత్ జూన్లో కూడా లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కష్టపడండి. ఇప్పుడు కష్టపడిన దాన్ని బట్టి మీకు ఫ్యూచర్లో లోకల్ బాడీస్లో టికెట్స్ వస్తాయి. దాన్ని బట్టి మనం మీరు ప్రజాప్రతినిధులుగా చూడొచ్చు. ముఖ్యంగా నా సహకారం కూడా ఉంటుంది. నేను ఎలక్షన్స్లో తప్పకుండా మీ ఎలక్షన్స్లో నేను కూడా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కానీ రోడ్ షోలు కానీ తప్పకుండా జెడ్పీటీసీ సర్పంచ్ ఎలక్షన్లో పాలు పంచుకుంటా. మీరు చెప్పినా చెప్పకున్నా సరే నేను సడన్గా వస్తా. ఎందుకంటే ఇప్పుడు మీలాగా నేను చెప్పలేరు అది ఇది అని నేను చెప్పను. ఎందుకంటే సీఎం గారికి కూడా చెప్పడం జరిగింది, మేము కూడా లోకల్ బాడీస్లో అన్ని గెలిపించుకుంటాం, జెడ్పీ చైర్మన్ కానీ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్లను గెలిపించుకుంటామని చెప్పడం జరిగింది. తప్పకుండా మేము కూడా మీకు అండగా ఉంటాము. ప్రతి చిన్న చిన్నదానికి మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. మనం అందరం ఐకమత్యంతో ఉండి మంచి హై మెజార్టీ రావాలి. మల్కాజిగిరి అంటేనే దేశంలో ఎదురు చూస్తున్న ఈ కాన్స్టిట్యున్సీని మనం మంచి మెజార్టీ ఇచ్చి మీరు మెజార్టీ ఇస్తారని కోరుతున్నా. ముఖ్యంగా డోర్ క్యాంపెయినింగ్లో ఈ స్కీమ్లో ఒకటి మహిళలకు టికెట్ వచ్చింది కాబట్టి మహిళలందరికీ ఓటేయాలనేది మీరు మహిళలందరూ ఇంప్లిమెంట్ చేయాలి. ఇంకొకటి జెంట్స్కి కూడా కోరుతున్న నాయకులను, మహిళా ఓట్లందరూ మీరు మహిళలందరూ మహిళా ఓట్లు కంపల్సరీ వేయాలి. ముఖ్యంగా మీరు కూడా జెంట్స్ మహిళకు ఒక అవకాశం వచ్చింది కాబట్టి వేయాలని మీరు కూడా అందరినీ కోరాలని కోరుతున్నా. ఎందుకంటే ఈ అమూల్యమైన ఓటును వేయాలనేది మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరిది ఓటు అమూల్యమైన ఓటే కాబట్టి ఆ విషయం మర్చిపోకుండా ఈ స్కీమ్లు ఇంప్లిమెంట్ మహిళలది ఒకటి, ఇంకా ఈ ఇందిరమ్మ కమిటీలది ఇవన్నీ ప్రజల్లోకి తీసుకొచ్చి ఇంకా కొత్త పాత లేకుండా అందరు కార్యకర్తలు ప్రజా పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరుతూ నా సహకారం అయితే ఎట్లయినా ఉంటుంది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో నాకు అవగాహన ఉంది. చాలా గ్రామాలకు ఫండ్ ఇవ్వడం జరిగింది. రోడ్లు కానీ, వాటర్ ప్రాబ్లమ్స్, డ్రింకింగ్ వాటర్, ఇంకా స్కూల్స్కి కానీ, అంగన్వాడీ డ్వాక్రా బిల్డింగ్స్కి అవన్నీ నిధులు ఇచ్చినాం. కీసర, ఇంకా మేడ్చల్, షామీర్పేట ఇవన్నీ ఇట్లా మండల హెడ్ క్వార్టర్లో గెస్ట్ హౌస్ కూడా 30-30 లక్షలతో కట్టియడం జరిగింది 2014లో. కాబట్టి ఇట్లా చాలా వరకు నిధులు ఉన్నాయి. నేను జెడ్పీ చైర్పర్సన్ అవగాహన పూర్తి స్థాయిలో ఉంది, నాకు కూడా మంచి అవగాహన ఉంది. ఇంకా మిగతా చేయలేని అప్పుడు చేయలేని పనులు ఇప్పుడు కూడా మళ్ళీ చేస్తా, మీకు అండగా ఉంటా. వాళ్ళేమో బిజినెస్ల కోసం వస్తున్నారు, మనం అట్లా కాదు, ప్రజాసేవ చేయాలి, ప్రజలలో ఉండాలి, మంచి హిస్టరీలో మిగిలే కావాలని ఉద్దేశంతో వస్తున్నాం తప్ప వేరే ఏ ఉద్దేశం లేదు. వాళ్ళేమో అపాయింట్మెంట్స్ ఇయ్యరు, గెలిచినాక ఎక్కడనో పోతారు, పెద్ద పెద్ద వాళ్ళకే ఇస్తారు అపాయింట్మెంట్స్. నా దృష్టిలో అట్లా కాదు, నేనైతే అందరు కామన్ పీపుల్కి కూడా అపాయింట్మెంట్స్ ఉంటాయి. మీరు ఎప్పుడైనా అభివృద్ధి విషయానికి ఫోన్ చేయండి, తప్పకుండా నేను రెస్పాండ్ అవుతా, సమస్యలు తీర్చుతాం తప్పకుండా. మీ మండలి ఏవైనా కూడా ఏదైనా నా సహకారం అయితే ఉంటుందని తెలియజేస్తూ ఈ నియోజకవర్గాల్లో ఈరోజు కాన్స్టిట్యున్సీ మీటింగ్ జరగడం జరిగింది, కార్యకర్తల సమావేశం.
చాలా మంచి రెస్పాన్స్ ఉంది. కార్యకర్తలు చాలా యాక్టివ్గా ఉన్నారు. రేపటి నుంచి, ఈరోజు కమిటీలు వేస్తున్నాం. రేపటి నుంచి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో కార్యకర్తలు ఈ నెల రోజులు పనిచేస్తారు. హార్డ్ వర్క్ చేసి మంచి మెజార్టీ తీసుకొస్తామని అందరూ గట్టి వాగ్దానం చేయడం జరిగింది. మంచి హైయెస్ట్ మెజార్టీ వస్తుంది. ప్రజలందరూ మంచి రెస్పాన్స్ ఉంది, మంచి రెస్పాన్స్ ఉంది. ప్రజలందరూ చాలా బాగా ఎడ్యుకేటెడ్స్ కానీ అందరూ ప్రతి ఒక్కరు అందరూ మెజార్టీ ఇస్తామంటున్నారు. చాలా మంది ఫోన్స్ చేస్తున్నారు. ఇంకా 10 రోజులలో చాలా మార్పు వస్తుంది, ఇంకా మార్పు వస్తుంది. అన్ని పార్టీల నాయకులు కూడా వేరే వేరే పార్టీ వాళ్ళు కూడా జాయిన్ అవుతున్నారు. జాయినింగ్స్ ఎక్కువ పెద్ద ఎత్తున పెడుతున్నాము. ఇంకా వేరే పార్టీలకి నాకు తెలిసి అయితే చాలా వరకు మెజార్టీ రానే రాదు. అసలు మేమే హై మెజార్టీలో ముందున్నాము ఇప్పటికీ. ఇంకా చాలా వరకు ప్రతి ఒక్కరు ఈ వారం రోజులలో చాలా మార్పు వస్తుంది, విపరీతమైన మార్పు. ఎవరు ఊహించని విధంగా పెద్ద ఎత్తున మెజార్టీతో, హై మెజార్టీతో మేము విన్ అవుతున్నాం. ప్రజలకు అందుబాటులో ఉంటాం, ప్రజలకు సేవ చేస్తాం మేము. కాబట్టి ప్రజలలో ఉండే మనుషులు కావాలా, లేకపోతే అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఓన్లీ విఐపీలకు ఇచ్చే మనుషులు కావాలా అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళి మేము ప్రజలలో ఉంటామనేది మేము నిరూపిస్తాం.